అవి తోకలు పట్టున్నారు ఎక్కడో ఒకసారి, అయ్యి ఎవరో పట్టుకోవట్లేదు. ఇవాళన్నీ సెల్లులు వచ్చినాయి కదా. సెల్లులు వచ్చిన తర్వాత తోక పట్టుకొని మనం ఏదైనా మెలయటమో కొరకటం ఏదైనా చేసామనుకో సెల్లుల్లో అవపడుతుంటాయి, రోతగా ఉంటుంది. ఏదైనా తప్పులు అనేది చాలా కవర్ అయిపోయినాయి. గొడవలు అనేది లేవు ఎడ్ల పందాల్లో, గొడవలు అనేది లేవు.
ఇప్పుడు.
కాకపోతే ఎక్కడన్నా చిన్న చిన్న ఈ లెక్కలేదు కాదు, ఎక్కడన్నా పందెం పెట్టారనుకో, ఎవరన్నా మన ఎద్దు లోడ్ అయితే పని చేయవు, లైట్ బరువు వెయ్యి, ఒక్కొక్కళ్ళేమో లోడు మీద బాగుంటాయని కొద్దిగా ఎక్కువ బరువు వేయించుకోవటం, అవి కూడా పెద్ద లెక్కలోది కాదు. పందాలు అనేది మాత్రం గొడవలు లేకుండా ఇప్పుడే బాగా జరుగుతున్నాయి, అప్పుడు కన్నా కూడా ఇప్పుడే బాగా జరుగుతున్నాయి. అసలు ఇప్పుడు మేడికొండూరు పందెం జరుగుతుంది, లింగారాపాల పెద్దలు బాగా తోలి. నాకు మా లింగారాపాల మా గురువు గారు ఉన్నాడు, కనపర్తి సుబ్బారావు అని. మా బాబాయ్ అమ్మట ఆయన పంది పెద్దలు చానాలు మేపాడు. ఆయన ఎమ్మట వెళ్తూ ఉండేవాడిని ఎక్కువగా. నేను ఆడికన్నా ఎద్దులు బొద్దును కొనటానికి, ఎద్దులు కొనటానికి కూడా ఆయన్ని తీసుకొని వెళ్తూ ఉండేవాడిని. మా బాబాయ్ అన్నాడు, అరే పలాని తిమ్మాపురపు ఎద్దులు బాగా తోలినయి, ఇవాళ మన ఎద్దులు నువ్వు తోలలేవురా అన్నాడు. బాబాయ్ 14 బారులు తోలి 10 అడుగులు వేసినాయి. మన ఎద్దులు 14 బారులు తోలి 100 వేసినా ఇవాళ ఎక్కువ తేడాతోటి ఓడిపోతావు, ఇలా బాగా పనిచేసినాయి అన్నాడు. కాదు బాబాయ్, మన ఎద్దులు కూడా 14 బారులు తోలుతాయి, 14 బారులు లోపు అయితే ఉండవు. 14 బారులు తోలి 50 తోలటమా 100 తోలటమా, ఈ 18 అడుగులు తోలియి 50 తోలటమా 100 తోలటమా, లేదు 14 బారులు తోలటమా, పోటీలో మాత్రం ఉంటాను బాబాయ్, ఖచ్చితంగా తోలుతాను బాబాయ్ అన్నాడు. నువ్వు తోలుతావా అన్నాడు. తోలుతాయి చూడు బాబాయ్ అనికలన్నా. మరి 14 బారులు తోలి తిరిగి 140 అడుగులు తోలి, అది ఒక పందెం అట్నే జరిగింది. పేట దగ్గర గణపారం, పేట దగ్గర గణపారంలో జనం మొత్తం అనుకున్నారు, అమ్మో ఇవాళ పత్తిపాటి చేయలేవు, ఇవాళ చెరుగుపల్లి సజ్జల వెంకట్రావు వాళ్ళు అని ఉండారు, వాళ్ళకి మాకే పోటీ పడేది, అవి బాగా పనిచేసినవి ఇవాళ పత్తిపాటి ఓడిపోతాయి అన్నారు. అనేతలకి ఆయాలు కూడా అట్నే అవి 16 బార్లు 17 బార్లు తోలి తిరగటం, మనీ వాటి మీద 70 అడుగులు 80 అడుగులు మిగలటం. అసలు నేను ఇంటికాడ బేటా వేసుకొని పందానికి పోతే నీ ఎద్దులు పందెంలో తోలేటప్పుడు నీ ఎద్దులు చూస్తే మన ఎద్దులు కూడా సుమారుగా ఇంత తోలుతాయి అని అనుకుంటే అంతే తోలి. నా మాట నాకున్న ఆలోచన ఫలాని ఇంత తోలుతాయి మా ఎద్దులు అనేది అనుకుంటే అట్నే తోలుకుంటాను వచ్చి నా పరువు అవి కూడా కాపాడుతానే వచ్చినాయి. ఎక్కువ శాతం ఒక్కొక్కసారి మనం 3000 తోలుతాం అనుకుంటే 2900 తోలచ్చు, 2800 తోలచ్చు. ఎక్కువ సార్లు నేను అనుకున్న అంచనానే కరెక్ట్ అయింది.
ఇప్పుడు 10 సార్లు వేసుకున్నాం అనుకో అంచనా, 10 సార్లు 6-7 సార్లు నేను అనుకున్న అంచనానే కరెక్ట్ అయింది. ఒక్కోసారి మనం 10,000 3,000 తోలుతా అన్నప్పుడు 2400 తోలిన రోజులు ఉన్నాయి. నేనే పద్దాగులని కాదు, అంచనాలు ఎక్కువ సార్లు సెట్ అయింది. లోడ్ కోర్టు లైట్ కోర్టు అని కాదులే, కానీ మనం ఇక్కడ తురకపాలెం పందానికి వెళ్ళాం. బారుకి నా దగ్గర ఎద్దులు ఫస్ట్లు కొడుతున్నాయి, సజ్జల వెంకట్రావు వాటి మీద ఫస్ట్లు కొడుతున్నాయి. నా ఈ రెండో జత ఉన్నాయి, రెండో జత మూడో ప్లేస్లో ఉంటున్నాయి. సెకండ్ ప్లేస్ ఎవరి? సజ్జల వెంకట్రావు వాళ్ళవి. ఫస్ట్ నాయి, సెకండ్ సజ్జల వెంకట్రావు వాళ్ళవి, మూడో ప్లేస్ నాదే. మళ్ళా రెండు జతలు ఎత్తుకొని వెళ్ళేవాడిని. అట్ట గుడిపూడి కూడా వెళ్ళా. అయితే ఏం జరిగింది, బారుకు మూడో ప్లేస్ వచ్చే ఎద్దులు ఇక్కడ సజ్జల వెంకట్రావు వాళ్ళవి బాగా తోలుండయి. ఏది మన తురకపాలెం, గుంట్రేమ్మడి తురకపాలెం పందెంలో నా ఈ ఫస్ట్ వచ్చే ఎద్దులు కడగండి అని చెప్పి ఇంకొక అరగంటలో పందెం కట్టాలి, ఒక గంటలో పందెం కట్టాలి, కడగండి ఎద్దులు కడగండి అన్న. కడగండి అని బయటికి కడగటానికి తీసుకెళ్తే కాలు నొప్పి పట్టింది. కాలు నొప్పి పట్టి కాలు కింద అనేయకుండా అసలు మూడు కాళ్ళ మీద వచ్చి మేకాడ నుంచుంది. ఇంకో గంటలో పందెం కట్టాలా, ఇంకో గంటలో పందెం కట్టాలా, ఏం చేయాలా ఏం చేయాలా అనుకుంటున్నాం. జనాలందరూ ఎద్దులు మన ఎద్దులు ఇంకో గంటలో కడతామని ఎద్దుల కాడి జనం మొత్తం వచ్చి ఉండారు. ఏందనే తలకి ఎద్దులేమో పందెంలో కట్టాది కాదు, అసలు కాలు కింద నీట, అసలు ఏం జరిగింది అర్థం కాల. అంతా ఒక అప్పటికప్పుడే కాలు ఎగబట్టింది. ఏం జరిగింది అందరం ఎద్దుల కాడే ఉన్నాం, ఏం జరిగింది అర్థం కాల. సరే చేసేదేముంది, కాచి తీసేసుకున్నాం, ఇవాళ సజ్జల వెంకట్రావుదే కదా అనుకున్నాం. మన మెయిన్ ఎద్దుల్ని క్రాస్ చేసేసా, వాళ్ళు మైకులో పిలుస్తున్నారు, క్రాస్ చేసా. వేరే రెండు జతలు కట్టారు. తర్వాత మన ఈ చిన్న జత ఏది తరుడు వచ్చే జత, అదే రోజు నా పరువు కాపాడి. అంతకుముందు తరుడు వచ్చే ఎద్దులు ఆయాల సజ్జల వెంకట్రావు మీద 200 అడుగులు మిగిలి. అసలు ఇయ్యాల కూడా అంజి ఆ ఎద్దులు తప్పుకుంటే ఇయ్యాల కూడా అంజి ఈ ఎద్దులతో పని ఎప్పుడు మిగల్లా. ఎప్పుడు మనీ ఒక జత మిగులుతున్నాయి, రెండో జత వెంకట్రావు మీద తగ్గుతున్నాయి. ఆయాల ఈ ఆగే తలికి పందెం పోయింది అనుకున్నా, పందెం పోయింది అనుకున్నాడు తరుగెద్దులతో మళ్ళీ ఆయాల ఫస్ట్ కొట్టాం. అట్టా 2 సార్లు జరిగిందనమాట. అంటే టోటల్గా ఎట్టకేలకి అంజియే ఫస్ట్. అది బాగా విచిత్రమైన పందెం అది. జనవరికి ముందులోపేమో మన ఆంధ్ర రాష్ట్రంలో జనవరికి ముందులోపు కారంపూడి ఒకటి ఫస్ట్ ధర్మారం జరిగిద్ది, 10వ నెలలో జరిగిద్ది. వాళ్ళ తిరణాలను బట్టి 4 రోజులు అటు ఇటు 10వ నెల 15వ తారీఖు నాటి నుంచి 25వ తారీఖు లోపు ధర్మారం అనేది జరిగిద్ది. ఆ నవంబర్ నెలలో ఆ ధర్మారం జరిగిద్ది. ఆ తర్వాత కారంపూడి, దాని తర్వాత 15 రోజులకే కారంపూడి. కారంపూడి అయిపోయిన తర్వాత మళ్ళీ 10-15 రోజులకి గురజాల జరిగిద్ది. ఏదైనా జనవరి లోపు జరిగేది పందాలు మన గుంటూరు జిల్లాలో ఆ 3 పందాలే. ఫస్ట్ ధర్మారం, తర్వాత కారంపూడి, తర్వాత గురజాల. గురజాల వచ్చేసరికి ఒక్కో సంవత్సరం పెడుతున్నారు, ఒక్కో సంవత్సరం పెడతల్లా, కొంచెం తక్కువగా అప్ అండ్ డౌన్ ఆడుతుంది. కారంపూడి ధర్మారం మాత్రం కంటిన్యూషన్గా పెడతానే ఉండు.
ఆకులు గణపారం కాదు, కారంపూడను ధర్మారం.
ఓకే.
ధర్మారం ఫస్ట్ పందెం, తర్వాత కారంపూడి. ఈ రెండు జనవరి లోపు జరుగుతాయి. ఏది 10వ నెలలోనే జరుగుతాయి. ఆ తర్వాత ఈ నాడాకోడూరు అని కొప్పురావురేమో డిసెంబర్ చివరిలో పెడుతున్నారు, డిసెంబర్ చివరిలో. కానీ జనవరి కాడి నుంచి ఎక్కువ పందాలు జరుగుతాయి మన ఏరియాలో, మన గుంటూరు జిల్లాలో వరకు అయితే. గుంటూరు జిల్లాలో జనవరి కాడి నుంచి కొప్పురావురు అనంగా, గుడివాడ నానిగారి పందెం అనంగా జనవరి 14, 15 తారీఖుల్లో అన్నం బట్లపాలెం 12 నుంచే మొదలు పెడతారు. దుర్గి ఒకటి, అట్లా జనవరిలో ఎక్కువ పందాలు ఉంటాయి. మోర్జంపాడు ఒకటి, ఇవన్నీ యామారం ఒకటి, మోర్జంపాడు పక్కన యామారం ఒకటి. ఇటు జనవరి కాడి నుంచి ఎక్కువ పందాలు జరుగుతాయి మన ఏరియాలో. ఒక్క తెలంగాణలో పోయేతలికే, తెలంగాణలో కూడా ఇటు భాగం మేళ చెరువు, నల్గొండ జిల్లాలో పోయేతలికే ఫిబ్రవరి కాడి నుంచి జరుగుతాయి పందాలు. ఫిబ్రవరి కాడి నుంచి ఒక 10 పందాలు ఉన్నాయి. అటు దొండపాడు ఒకటి, మఠంపల్లి ఒకటి, మేళ చెరువు ఒకటి, కందిబండ, రేబల్లె, అట్ట. అంటే చిన్న పెద్ద పందాలే ఒక 4 ఉన్నాయి. దొండపాడు ఒకటి, మేళ చెరువు ఒకటి, మఠంపల్లి ఒకటి, ఒక 4-3 పందాలు పెద్ద పందాలు ఉన్నాయి నల్గొండ జిల్లాలో. ఇక చిన్న చిన్న పందాలు ఉంటాయి, ఒక 5-6 పందాలు. రఘునాథపాలెం కానంగా, రేబల్లె, ఏదో నక్కగూడెం అంటే వాళ్ళు దూడబోళ్ళ వరకు 2-3 సైజులు పెట్టుకొని పెడతా ఉంటారు అట్ట. కానీ తెలంగాణలోనే గద్వాల్ ఏరియా ఉంది. గద్వాల్ ఏరియాలో 360 రోజులు పందాలు ఉంటాయి. గద్వాల్ ఒకటి, కర్నూలు, కడప వాళ్ళకి అసలు సంవత్సరం బారుకు పందాలు ఉంటానే ఉంటాయి. ఎక్కువ పందాలేమో జనవరి ఫిబ్రవరి కాడి నుంచి మొదలవుతాయి. జనవరి నెలలో కూడా కాకుండా ఫిబ్రవరి కాడి నుంచి మొదలైతే ప్రతిరోజు పందాలు కూడా ఉంటాయి. నెలకొచ్చేతలకే 25 పందాలు కూడా ఉంటాయి. నెలకు వచ్చేతలకి ఒక్క నెలకు వచ్చేతలకి 50-60 పందాలు కూడా ఉంటాయి. కారణం ఏంటంటే ఒకే రోజు 2 సాట్ల, ఒక సాట 6 పళ్ళు, 6 పళ్ళే 2 సాటలు జరుగుతాయి, 6 పళ్ళే 3 సాటలు కూడా జరుగుతాయి. మన ఏరియా మీద కూడా మన గుంటూరు, ప్రకాశం, ఈ కృష్ణా ఇటుకన్నా కర్నూలు, కడప, తెలంగాణలో ఆ బెల్టు, గద్వాల బెల్టు అటు ఎక్కువ పందాలు జరుగుతాయి. 360 రోజులు నాకు తెలిసి దాదాపు ఒక 400 పందాలు ఉంటాయి వాళ్ళకి. 400 పందాలు ఉంటాయి వాళ్ళకి మొత్తం ఏనా కానీ, అంటే ఏ పందాలన్నా కానీ. కర్ణాటక రాయచూరు అంటారులే కానీ, కర్ణాటకలో పందాలు ఉన్నాయి అంటారులే కానీ తెలుసు, జరిగే సంగతి తెలుసు. నేనైతే ఎప్పుడు పోవాలి అసలు, ఎప్పుడు వాళ్ళు రాయచూరు పందెం జరుగుతుంది పెద్ద పందెంగా, అది కూడా ఎప్పుడు ఇంకా ఈ నెలలోనో వచ్చే నెలలోనో. రాయచూరు అంటే అది ఒక్కటే పెద్ద పందెం. ఇక అటు కూడా మళ్ళాగనే సన్న సన్న పందాలు ఏదో లోకల్ జరుగుతాయేమో, నాకైతే తెలియదు, చెప్పుకుంటే వింటమే. మన ఏరియాలో గుంటూరు జిల్లాలో, గుంటూరు, ప్రకాశం ఇటు జిల్లాల్లో ఏర్పాట్లు బాగుంటాయి, భోజనం సదుపాయం కానీ. ఇప్పుడు అటు రాయలసీమ పందాలు పోతే చాలా పందాల్లో సౌకర్యం ఉండదు, భోజనాలు సౌకర్యం, కోర్టు గ్రౌండ్లు కూడా మన ఏరియా వాళ్ళు పందెం పెట్టాలంటే ఒక నెల నుంచి ముందే మన ఏరియా వాళ్ళు ఎక్కువ పందాలు పెట్టిన కారణం ఏంటంటే పందెం పెడితే దాదాపు ఒక 15 లక్షలు 20 లక్షలు కూడా ఖర్చు అవుతుంది. స్టేజీ అని, ఫినిషింగ్ అని, ఆ గ్రౌండ్ క్రెయిన్ తోటి శుభ్రంగా బాగు చేసి మట్టి దోలిచ్చి రోలర్ తోటి తొక్కిచ్చి చుట్టూతా ఫినిషింగు, పైన స్టేజీ కానీ ఏర్పాట్లు ఎక్కువ ఉంటాయి, సైజులు కూడా ఎక్కువ ఉంటాయి. మన ఏరియాలో పందెం పెడితే సెంటర్ పందాలు పెడితే ఒక 10 పందాలు ఉన్నాయి, 10-15 పందాలు దాదాపు 4 రోజులు 5 రోజులు జరుగుతాయి. 4 రోజులు 5 రోజులు జరుగుతాయి. మీడియంగా 10 లక్షల నుంచి 20 లక్షలు ఖర్చు అయింది మన ఏరియాలో. అంటే 30-40 లక్షలు ఖర్చు అయిన పందాలు కూడా ఉన్నాయి, 50 లక్షలు ఖర్చు అయిన పందాలు కూడా ఉన్నాయి. కానీ రాయలసీమలో అట్ట కాదు. పొద్దున పూట పోయి 6 గంటలకు ఎద్దులు దింపితే పందెం ఎక్కడ పందెం ఎక్కడ అని అడగాల్సింది ఎవరినన్నా. అంటే ఎక్కడ జరుగుతుందంటే అక్కడ ఏర్పాటు ఏర్పాటు ఏముండదు. కొన్ని వాళ్ళల్లో కొన్నిసార్ల వాళ్ళు ఏం చేస్తారు, 10ంటప్పుడు పందెం మొదలు పెడతారు, 7-8ంటప్పుడు రిక్షాల మీద వేసుకొని వెళ్తారు. మైకు ఊళ్ళో నుంచి ఆడికి పోయి కాలుతోటి గీత గీసినట్టుగా మా ఊరకేదో ఆడొగ్గుంద ఆడొగ్గుంద బాతటం, ఉత్త గుందలు బాతి ఉంచుతారు. కొన్నిసార్లు గుందలు బాతారు, కొన్నిసార్లు గుందలు కూడా ఉండదు. కాలుతోటి గీత గీసి ముగ్గేసి జరుపుతారు. అంటే ఒక సైజు 2 సైజులు అట్ట పెట్టేది, ఒక సైజు ఎక్కువగా 6 పళ్ళు పెట్టారనుకోండి, 6 పళ్ళు పొలాల్లో ఏడో సాట ఏ చేలో పందెం జరుగుతుంది అనేది కూడా తెలియదు, ఏది ఒక గంట ముందు వరకు తెలియదు. ఇక తీరా ఇదిగో ఈ చేలో పందెం అని వాళ్ళు అనుకుంటారు ఆ ఊళ్ళో వాళ్ళకి, ఇదిగో పలాని కోర్టు పలాని గ్రౌండ్ అని. మన బోటు వాళ్ళు పోతే ఆడేం ఉండదు. 10 గంటలకి ఆడావుడిగా అంతన గీత గీసి పందెం జరిపి మధ్యాహ్నం ఈ టయానికి 12 1 గంటకు పందెం అయిపోయింది. 5-6 జతలు వస్తే ఎక్కడ ఏం లేదు. మళ్ళీ 12 1 గంటకు మళ్ళీ మైక్ వేసుకొని రిక్షా మీద వేసుకొని ఇంటికి వచ్చేస్తారు. అట్లా మన ఏరియా పందాలు ఏంటంటే స్టేజీ ఉండిద్ది. మన ఏరియా స్టేజీ ఖర్చు అయితే ఆ ఏరియాలో ఒక సైజు పందెం కూడా జరిగింది. అందుకని వాళ్ళు ఎక్కువ పందాలు పెడతారు. ఊరూరుకు పందాలు పెట్టే కారణం ఏంటంటే తక్కువ అమౌంట్ తోటి వాళ్ళకి పందెం అయిపోయింది, అంటే ఒక సైజే పెడతారు. మన ఏరియాలో నేతలకి దాదాపుగా నీకు 6 సైజులు, 5 సైజులు, 4 సైజులు, ప్రైజులు ఎక్కువ పెడతారు, దాని మీద ఖర్చు ఎక్కువ, మెయింటైన్ ఖర్చు ఎక్కువ, చాకిరీ ఎక్కువ, అన్నీ సమకూడాలి కదా. అందుకని ఒక ఏడు పెట్టినోళ్ళు రెండో ఏడు పెట్టాలంటే కొంచెం ఆలోచనలో పడతారు, ఖర్చు ఎక్కువ అవుతుందని. ఇప్పుడు రైతు ఎవరన్నా ఒక 50,000 10,000 25,000 ప్రైజ్ రాశాడు అనుకోండి, ఏటా రాయాలంటే ఇబ్బందిగా, సన్నకారు రైతు ఏటా ప్రతి ఏడు 25,000 20,000 ఇవ్వాలంటే ఏటా ఇవ్వాలంటే ఇబ్బంది కాదా. ఒక ఏడు పెట్టేదానికి ఒక ఏడు కొత్తనం మీద ఇస్తారు, నాది కూడా ప్రైజ్ రాసుకో అంటారు. మరో ఏడు కూడా పోతే ఆ మనిషికి ఏంటంటే నిరుడు ఇచ్చాం కదా, లేకపోతే 2 ఏళ్ళ నుంచి ఇస్తున్నాం కదా, 3 మళ్ళీ కొత్త వాళ్ళని ఎత్తుక్కోవాలా. కొత్త వాళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎన్ని రోజులైనా చూస్తాం కొత్త వాళ్ళని, అన్ని ఖర్చులు ఉంటాయి కదా. అవునవుద్ది అయిద్ది అట్నే. అందుకని మన ఏరియాలో కొంచెం తక్కువ పందాలు పెడతారు, ఆ పెట్టిన పందాలు బాగుంటాయి, రెండుగా ఉంటాయి. అది.